మనం ఎప్పుడైనా ఆలోచించామా, నేను దేవుణ్ణి ఏ విధంగా సంతోషపెట్టగలను అని? ఎవరన్నా ఆలోచించారా? నా ఆలోచన ఎవరికైనా వస్తే అది సంతోషమే. ఎవరికన్నా ఆలోచన వచ్చిందా, నేను దేవుణ్ణి ఏ విధంగా సంతోషపెట్టగలను, పోనీ నేను ఏం చేస్తే దేవునికి సంతోషంగా ఉంటుంది అని ఎవరైనా ఆలోచించామా? మా అమ్మకి చీర కొంటే మా అమ్మ హ్యాపీ అవుతుంది అని మన అమ్మకి చీర కొంటాం. నా వైఫ్కి పలానా తెస్తే ఇష్టం, తనకి అది తెద్దాం. నా పిల్లలకి ఇది కొంటే ఇష్టం, అది కొందాం. ఈ టాయ్ కొంటే ఇష్టం, ఈ కారు కొంటే ఇష్టం. అలా అని మన పిల్లలకి, మన భార్యలకి, భర్తలకో, కొన్ని తల్లిదండ్రులకో ఏది ఇష్టమో ఆ ప్రతిదీ వాళ్ళకి ఇచ్చి సంతోషపడతాం. అయినా అది సంతృప్తి అవ్వదు. అది ఆ క్షణానికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చినా మళ్ళీ సేమ్ కొనాలి, అవే రిపీట్ అవుతూ ఉంటాయి. అవునా కదా? మనుషుల్ని ప్రేమిస్తే నేను చెప్తున్నాను, ప్రేమించద్దని అనట్లేదు, ఖచ్చితంగా ప్రేమించాలి. ఎందుకంటే దేవుడే కదా సృష్టించింది మొత్తం. అయితే మనం ఎప్పుడైనా ఆలోచించామా, ప్రభువుని అడిగామా, ప్రభా నీకేం చేయగలుగుతాను నేను, నీకేం కావాలి యేసయ్యా, నిన్ను ఎలా సంతోషపెడతాను నేను అని ఎప్పుడైనా ఆలోచించామా? ఆలోచించలేదు. ఈసారి ఖచ్చితంగా ఆలోచిద్దాం, ఆయనకి ఇష్టమైంది చేద్దాం, సరేనా? ఏమడుగుతున్నాడు యేసయ్య? మీకు ఎంత ఆస్తుందో అది మొత్తం నాకు ఇస్తే నేను హ్యాపీగా ఉంటా అన్నారా? మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారో అందరిని ఇచ్చేయండి, అప్పుడు నేను హ్యాపీ అవుతానని ఎప్పుడని చెప్పారు ఆయన? అన్నారా? ఏనాడు ఆ మాట కూడా అనలేదు. ఆయన ప్రభువుని మనం ఏమేం చేస్తే ఆయన సంతోషపరచగలం అనేది మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకుంటాం. మనం ఏం చేస్తాం, మనకు నచ్చిన వాళ్ళ కోసం ఇంప్రెస్ చేయడానికి ఏమన్నా చేస్తుంటామా లేదు? ఇప్పుడు సపోజ్ మన ఫ్యామిలీ, కుటుంబం, ఫ్యామిలీ మెంబర్స్ కోసమే కాదు, మీరు ఒక మినిస్టర్ని, మీ కేటగిరీలో ఉన్న ఎమ్మెల్యేని ఏదైనా ఇంప్రెస్ చేయాలంటే మీకున్న తీగలో కొబ్బరికాయ ఏ ఒకటి తీసుకెళ్ళి ఇంప్రెస్ చేస్తారు. మన రవి అన్నాడు మాకు పాలు తీసుకొస్తాడు, పాలు కొబ్బరికాయలు అట్లా తీసుకొస్తాడు. అంటే అది ఇష్టమో గౌరవమో ఏదోటి తెస్తుంటాడు. హ్యాపీ అవుతామా లేదా? తెచ్చినందుకు బాధపడం కదా, ఇష్టమే కదా. అలా ఎవరికి ఏది చేసినప్పుడు ఈయన మినిస్టర్ గారు వచ్చారండి ఇంటికి పెళ్ళికి, ఖచ్చితంగా అందరికీ వేసే ఫోటోలు తీసుకొస్తారు. ఏదో ఒకటి పెట్టాలి కదా గిఫ్ట్. అలా ప్రతిదానికి మనం ఒక పెళ్ళికి వెళ్ళినా గిఫ్ట్ పెడతాం, ఇష్టమో ఇష్టం లేకపోయినా పెడతాం, అవునా కదా? అంటే ఉన్నా లేకపోయినా పెడతాం, ఇష్టమైన వాళ్ళకి ఇంకా ఎక్కువగా పెడతాం, అవునా కదా? సో అదేవిధంగా మనం దేవుణ్ణి ఏ విధంగా సంతోషపెట్టగలం, డిలైట్ అని అంటారు, డిలైట్ అంట. ఏ విధంగా దేవుణ్ణి ఆనందపరచగలం అనేది మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 147 11వ వచనం. ఆయన్ని ఏ విధంగా ఆనందపెడతామంట?
తనయందు భయభక్తులు గల వారందరూ భయభక్తులు గల యందు తన కృప కొరకు కనిపెట్టి వారి యందు యెహోవా ఆనందించిన వాడై ఉన్నాడు.
ఏమన్నారు ఇక్కడ? ఏం చెప్పారండి?
తనయందు తనయందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టిన వారి యందు యెహోవా ఆనందించిన వారై ఉన్నాడు.
తన యందు భయభక్తులు గలవారు. ఆనందించువాడై ఉన్నాడంట.
ఉన్నాడు.
ఎప్పుడు ఆనందిస్తాడంట? ఈ కీర్తన ఎవరు రాస్తున్నారు? దావీదు గారే రాస్తున్నారు. ఆయనకి ఆనంద. దావీదు ఎవరు దేవునికి?
చిత్తానుసారుడు, హృదయ చిత్తానుసారుడు, తన హృదయ చిత్తానుసారుడు.
హృదయానుసారుడు. దావీదు ఎవరంట? హృదయానుసారుడు అని ఎందుకన్నారు ప్రభు తెలుసా మీకు? ఎందుకన్నారు? సౌలు వచ్చాడు, వెళ్ళాడు.
సౌలు.
మోషే గారు ఉన్నారు, గుడారాన్ని స్థాపించారు. అనేక మంది న్యాయాధిపతులు వచ్చారు, వెళ్తూ ఉన్నారు. కానీ ఒక్క దావీదుకే దేవుని కోసం ఒక మందిరాన్ని కట్టాలి అన్న ఆలోచన వచ్చింది. ఎలాగా? ఆల్రెడీ యెరూషలేము ఆయన పరలోకంలో ప్రభువుకి సింహాసనం గోల్డెన్ది ఉన్నది ప్రభుకి, అవునా కాదా? యెరూషలేము మందిరం ముందుగానే పరలోకంలో ఒక చిహ్నం అన్నమాట. అవే ఇది ఇక్కడ దావీదు ముందుగానే ఏమేం కావాలో సమకూర్చి ఉంచాడంట. ఏమేం కావాలో అన్నీ సమకూర్చి ఉంచి తాను కట్టకుండా, ఎందుకంటే అనేక యుద్ధాలు చేశాడు కాబట్టి ఆ రక్తపు చేతులతో కట్టద్దని మందిరాన్ని దేవుడు ఆపి తన కుమారుని టైంలో యుద్ధాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంచి తను మందిరం కట్టడంలోనే ఇన్వాల్వ్ అయ్యేలా ప్రభు చేశారు. అంటే ఆయన మనసులో ఏదైనా కట్టుకుంటే బాగున్ను అని ప్రభువుకు ఉందో లేదో తెలియదు. చిత్తానుసార, ఆయన హృదయానుసారుడు కదా, హృదయంలో ఉన్నదాన్ని కనుక్కొని చేసి ఉన్నాడు కాబట్టి దాని విషయమే కాదు ఇంకేదైనా హృదయానుసారుడు అయ్యాడు కాబట్టి ప్రభువుకి ఆ మందిరాన్ని కట్టగలిగాడు. అదేవిధంగా ఆయన ఏం రాస్తున్నాడంటే ప్రభు ఎప్పుడు సంతోషిస్తాడంట? తన యందు భయభక్తులు గలవారి యందు, అవునా కదా? తన యందు భయము భక్తి గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు. ఎవరి కృప కోసం?
తన
కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందిస్తాడంట. అంటే ఇప్పుడు సపోజు మనం ఎవరికి భయపడతాం? సపోజ్ ఒక మినిస్టర్లకి ఎవరికైనా భయపడతాం కదా, అమ్మో మనకి ఇల్లు రానియడేమో, రేషన్ రానియడేమో, ఏదైనా చేస్తాడేమో అని అధికారులకి కొంచెం భయపడతారు. పిల్లలు స్కూల్లో టీచర్ భయపడతారు, రాయిపోతే కొడతాదేమో, అవునా కదా? అటువంటి భయం కాదు ప్రభు మనల్ని కోరుకుంటున్నది. ఆయన ఏంటి, ఇది చేస్తే ప్రభువుకి నచ్చదు కదా అనే విషయంలో మనం భయపడాలి. ఇది చేస్తే, నేను పలానా పని చేస్తే ప్రభువుకి నచ్చదు, నేను వ్యతిరేకంగా మాట్లాడితే, లేని వార్త పుట్టిస్తే ప్రభువుకి నచ్చదు అన్న భయం మనకు ఉండాలి. అంతే, ఇది చేస్తే అమ్మో అని నరకంలో వేసేస్తాడు రోయ్, వద్దురోయ్ అన్న భయం ఉండకూడదు మనకు. ప్రేమగా ఇష్టపూర్వకంగా మనకు ఆయన యందు భయభక్తులు ఉండాలి. తన కృప కొరకు కనిపెట్టుకుని వారు యందు. ఇప్పుడు సపోజ్ మనకి ఏదైనా జాబ్ రావాలి, ఏదైనా బిజినెస్ డెవలప్ అవ్వాలి, అప్పుడు మనం ఏం చేస్తాం? లోకపరంగా ఉండి ఏం ఆలోచిస్తారు జనాలు?
పలానా వాళ్ళకి డబ్బులు ఇస్తే జాబ్ వస్తుంది, పలానా వాళ్ళకి ఇలా లంచం ఇస్తే జాబ్ వస్తుంది అని మనుషుల వైపు వాళ్ళని తిరగాలి, వీళ్ళని పట్టుకోవాలి అని అన్నీ లోకపరంగా మనం ఆలోచిస్తాం. కానీ ఎప్పుడైతే నువ్వు ఆ ఉద్యోగం కోసం కానీ, నీ బిజినెస్ డెవలప్మెంట్ కోసం కానీ, దేనికోసమన్నా నీవు మోకరించి ప్రార్థించి ప్రభువా నీవు చేయగలుగుతావు అన్న దృఢమైన విశ్వాసం నువ్వు కలిగి ఉండి ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉంటే, ఏమన్నాడు ఆయన? తన కృప కొరకు కనిపెట్టుకుని ఉండంట. మన ప్రయత్నాలు మనం చేయాలి. ఏంటి? చక్కగా చదవాలి, అటెంప్ట్ చేయాలి, ప్రభు కృప కోసం కనిపెట్టుకొని ఉండాలి. అప్పుడు ఆయన పైన ప్రభువా నీవు తప్ప నాకు వేరే ఆధారం లేదు, నీవే నా ఆధారం అని ఆయనపై ఆనుకొని ఉంటే వారందరి మీద ఆయన ఏమంటాడంట? ఆనందిస్తాడంట. ఇప్పుడు తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆయన ఏం చేస్తాడంట? ఆనందిస్తూ ఉంటాడనమాట. ప్రభు ఫస్ట్ ఫస్ట్ దేంట్లో ఆనందించాడు? మొట్టమొదటిగా సృష్టి అంతటిని సృష్టించి this is good అని, ఇదంతా మంచికే అని ఆదికాండం 1:31 చెప్తున్నాడు కదా. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు?
సంతోషం.
సముద్రాన్ని, చెట్లని, నేలని, సూర్యుల్ని, చంద్రుల్ని, ఆకాశ పక్షుల్ని, చేపల్ని అన్నిటినీ సృష్టించి అంతా చూసి ఏమన్నాడంట? అది చాలా మంచిదిగా ఉండేనంట. ఎలా ఉందంట? మంచిదిగా ఉంది అంటే ఆయన డిసైడ్ అయ్యాడు కదా, మంచిగా ఉంది అని అంటే ఆయన చాలా హ్యాపీ అయ్యాడు. ఇది బాగుంటే మనకి హ్యాపీయే కదా, ఏదన్నా కొన్నప్పుడు అది మంచిగా ఉన్నప్పుడు మనకి హ్యాపీ అవుతుంది కదా. అలా ప్రభు కూడా అమ్మయ్య హ్యాపీ అని ఫీల్ అయ్యాడు. హ్యాపీ అని ఫీల్ అయినా ఎంతకాలానికో ఏమైంది? అప్పుడే అబ్బా వీళ్ళ హృదయం ఇంతే అనుకని ఏమన్నాడు? వీళ్ళు మారరు ఇంకా, వీళ్ళ హృదయం ఇంతే అని చెప్పి మొత్తానికి స్మాష్ చేసి ఆయన ఆనందం ఎంతకాలం ఉంచలేదు జనాలు. మొత్తానికి పాపం ఆయన సంతోషాన్ని కూడా మనకే అంతే కదా, మన నవ్వు కూడా చిన్న బుడగలాగా టప్మని పేలిపోద్ది. అప్పటికప్పుడు నవ్వుతాం, ఎవడో ఒకడు ఏదైనా పుల్లేస్తారో అయిపోద్ది, ఎగిరిపోద్ది. పాపం ఆయన సంతోషాన్ని ఆనందాన్ని కూడా మనం ఎక్కువ రోజులు ఉంచలేదు. అందుకే ఏం చేశాడు ఆయన కోపం వస్తే ఏం చేశాడు? మొత్తం చెత్త ఏదైనా ఉంటే మనం నీళ్ళేసి కడిగేసి తుడిచేస్తాం కదా, మొత్తాన్ని ప్రళయాన్ని పైన నీళ్ళు కింద నీళ్ళు మనం మోసుకొని రావాలి, ఇంకా అవసరం లేదు. పైన తూములు ఇప్పాడు, కింద తూములు లేచి మొత్తాన్ని తుడిచిపెట్టేశాడు ప్రభు. అవునా కదా? నోవా జలప్రలయం ఏమైంది? కొండలు సైతం ఉన్నాయా? ఆయన కడిగితే అలా కడిగేస్తాడనమాట. అది గుర్తుపెట్టుకొని మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఆయన ఆనందించాడు ఎప్పుడు? సృష్టిని చేసినప్పుడే. ఓకే, తనకిష్టమైనదంతా జరిగించుతున్నప్పుడు కూడా ప్రభు సంతోషంగా ఉంటారు. కీర్తనలు 135 6వ వచనం. కీర్తనలు 135 6వ వచనం.
ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. ఎక్కడెక్కడంటే ఆకాశం మీద. ఆకాశం మీద అంటే ఎక్కడ? బోల్డ్ మనకు అక్కడ యూనివర్స్లో వాళ్ళు ఇవి ఉంటాయి, ఏమంటారు, మిల్కీ వేస్ అన్నీ బోల్డ్ ఉంటాయి. ఇంకా బుధుడు, ఒక్కొక్కరు వెళ్తున్నారు కదా ఇప్పుడు. స్పేస్ ఎక్స్ అని ఎలాన్ మస్క్ కనిపెట్టాడు కదా, టెస్లా ఓనర్. స్పేస్ ఎక్స్ అని అటు మూన్లోకి వెళ్ళడానికి, ఇంకా వేరే గ్రహాల్లోకి వెళ్ళడానికి వాళ్ళు మనకి ఇండియాలో నాసా, స్పేస్ ఎక్స్ అనేది ఆయన అమెరికా, ఎలాన్ మస్క్ అని మీకు తెలిసే ఉంటుంది, ఫేమస్ ఆయన. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్పేస్లోకి వెళ్ళడానికి వస్తువులు తయారు చేసుకుని వెళ్తున్నారు, రాకెట్లు అవి ఇవిని. అలా అక్కడ కూడా ఏం జరగాలో ఆయనే నిర్ణయిస్తాడు. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రముల యందును తనకిష్టమైనదంతా జరిగించుచున్నాడు. ఏంటంటే ఆయనకి ఇష్టం అంట ఏదైనా జరిగించడం, అవునా కదా? ఇప్పుడు మనం మిస్టేక్ చేసామనుకోండి, ప్రభు ఏం చేస్తారు? దండిస్తారా లేదా? ఇప్పుడు టీచర్ అయినా పేరెంట్స్ అయినా మనం చేసిన మిస్టేక్కి దండిస్తారు, అది మనకే ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఆయన దండిస్తే మన కాలిఫోర్నియాలో మంటలు రేగి కాలనీ కదా, అలాగనమాట. అక్కడ ఏమన్నారంటే సృష్టికర్త యొక్క కార్యాలంట సున్నా ఉన్నాయంట.
0 1.
తల్లి అన్నా చేసిందంట, తల్లి చేసిందంట, ఇంకా క్రియేటర్స్ అన్నీ చేశారు, కానీ ప్రభు కార్యాలు సున్నా అంట. అందుకే ఆయన సున్నా చేసి చూపించాడు. అక్కడ ఏం మిగిల్చాడు? సొదొమ గొమొర్రాలు కూడా అలాగే విర్రవీగిని పాపంతో నిండిపోయి ఏమైంది? అక్కడ కూడా బూడిద ఎముకలు మిగిలి. మనం చేసిన మిస్టేక్లు కూడా ప్రభు సముద్రాన్ని లేపుతాడు, తుఫాన్లు అన్నీ ఆయనకి ఇష్టం జరిగిస్తాడు. అలాగా మాట వినకపోతే ఏం చేస్తాడు? చెత్తగా ఉంది, ఏం చేయాలి? కడగాలి, కడిగేస్తాడు ఆయన. ఆయన కడగడానికి జనాలు అవసరం లేదు, తుడడానికి ఏం అవసరం లేదు. సముద్రం వచ్చి కడిగేయమ్మా అంటే తుడిచేస్తుంది మొత్తం. అక్కడ జనాలు ఉన్నారా, చెత్త ఉందా, ఏముందో చూడు, మొత్తాన్ని తుడిచేస్తుంది. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. అందుకే మనం ఏం చేయాలి? ఆయన్ని సంతోషపెట్టుగా వారిగా ఉండాలి. ఆయన కోపం వచ్చింది కదా, అందుకు అలాంటివి చేస్తారు. అదే కోపం రాకుండా మనం ఆనందింపు చేయాలి. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆయన యందు భయభక్తులు కలగాలి, ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉండాలి. అలాగే ఆయనకి ఇష్టమైందంతా ఎక్కడెక్కడ జరిగిస్తున్నాడంట? ఆకాశంలోని, భూమిలోని, సముద్రంలోని, మహాసముద్రాలు ఉన్నాయి కదా పెద్ద పెద్దవి, వాటిలో అన్నిటిలో కూడా జరిగిస్తున్నాడంట. మహాసముద్రంలో పసిఫిక్ ఓషన్ అటు సైడ్లో మనుషులు ఉండరు కదండి, మరి ఎలాగా అట్లాంటిక్లో అని అన్నది. అక్కడ కూడా ఆయన ఏం చేయాలో అన్నీ కూడా జరిగిస్తే మనకు తెలియదు అంతే. ప్రభు అన్నిటి చూడాలంట, మన పట్లే కాదంట, ఓ కేవలం మనుషుల పట్ల మన పట్లే కాదంట, సముద్రంలో జరిగిస్తున్నాడంట. ఆయనకి ఇష్టమైంది ఆకాశంలో జరిగిస్తున్నాడు, మహాసముద్రాల యందు, భూమి మీద కూడా ఆయనకి ఇష్టమైన ప్రతి పనిని ఆయన జరిగిస్తున్నాడంట. దేవునితో మన బంధం ఎలా ఉండాలి?
భూమి మీద మనం ప్రేమించే వ్యక్తులు ఎంత కేర్గా చూసుకుంటాం, వారి ఇష్టాయిష్టాలు తెలుసుకొని వాటిని వారు చేస్తూ ఉంటాం కదా. ఏదైతే ఇష్టమో అది మనం చేస్తుంటాం కదా. దేవునితో కూడా మన రిలేషన్ ఎలా ఉండాలంటే, మనం ఆయనకి ఇష్టమైనది ఏదైనా చేస్తే మనకి వెంటనే తన కార్యం చేస్తాడు, అంతే కదా? అవునా కదా? ఆయనకి మనం ఆనందాన్ని ఇవ్వగలిగితే మనకు ఆయన ఆనందాన్ని పెంచుతాడు. అది గుర్తుపెట్టుకోండి. మనం ఆయన్ని సంతోష పెట్టగలిగితే ఆయన మనకి హ్యాపీ ఇస్తాడా లేదా? అవునా కదా? నువ్వు సంతోషంగా ఒక గిఫ్ట్ తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు వాళ్ళకి నచ్చిందనుకో, వాళ్ళు నీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు గిఫ్ట్ ఇస్తారా లేదా? సో ప్రభువు కూడా అలాగే ఆయనకి నచ్చింది నువ్వు చేసినప్పుడు ఆయన కూడా తనకి ఇష్టమైంది మనకి ఇస్తాడు. దేవుని ఆనందం ఎక్కడుందంటావు? 1 తిమోతి 2వ అధ్యాయము 4వ వచనం. 1 తిమోతి, నాకు వీళ్ళు మాట్లాడడం తిరగడం చూస్తుంటే కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను. జెర్మియా
1 తిమోతి 2.
1 తిమోతి 2:4 అధ్యాయం కొంచెం చదివి పెట్టండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
ఇచ్చయించుచున్నాడు. ఓకే, ఇచ్చ అంటే ఏంటి? ఆ ఒక్క వచనం చాలన్న. మనుషులందరూ ఒకసారి మళ్ళీ చదవండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
ఇచ్చయించుచున్న. ఇచ్చ అంటే ఏంటి? ఇష్టం.
నిశ్చయ ఇష్టము.
ఇచ్చ అంటే ఇష్టం. ఏంటంటే మన అందరం మనుష్యులందరూ ఏర్పరచబడిన వారే అని లేదు, మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ప్రభు అంట ఇష్టపడుతున్నాడంట. ఆయన ఏంటి ఇష్టపడుతున్నాడంట? నువ్వేదో ఆయనకి మనులు మాణిక్యాలు రత్నాలు అన్నీ తీసుకొచ్చి ఇవ్వాలని ఆయన ఇష్టపడట్లేదు. ఏమని ఇష్టపడుతున్నాడంట? నీవు రక్షణ భాగ్యంలోనికి వచ్చి దేవునిలోనికి వచ్చి ఆ జ్ఞానాన్ని కలిగి ఉండాలంట. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? ఇంట్లో కూర్చుంటే వస్తుందా? యూట్యూబ్లో చూసుకుంటే వచ్చేస్తుందా? దేవుని సన్నిధిలో ఉంటే నీకు ఆ జ్ఞానం తెలుస్తుంది, అవునా కదా? ఆ జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉండాలని ఆయనకి ఇష్టం అంట. అంటే నువ్వు మందిరంకి రావడం ఆయనకి ఎంత ఇష్టమో, నువ్వు ఏ రోజు రాలేదంటే అది ఆయనకి ఇష్టం లేదని రోజు అనమాట. ఆ రోజు చూసుకోండి మరి. ఆయనకి రక్షణలోకి ఉండి ఆ అనుభవ జ్ఞానాన్ని నేర్చుకుంటేనంట ప్రభువుకి చాలా ఇష్టం అంట. అదేంటి అలా ఉండడం అంటే ఏంటి? మనల్ని రక్షించడమే కదా. మన రక్షణ భాగ్యంలోకి నడిపించడం ఆయనకి ఇష్టం. మళ్ళీ ఆయనకి మనల్ని రక్షించడమే కాదు, ఆయనపై మనం విశ్వాసం ఉంచడం కూడా ఆయనకి ఇష్టం అనమాట. జెఫన్యా 3:17. జెఫన్యా గ్రంథము 3:17. హబక్కూకు తర్వాత ఉంటుంది.
3:15.
3:17.
17.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడును, ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి
శాంతము వహించి
శాంతము వహించిన యందలి సంతోషము చేత ఆయన హర్షించును.
ఓకే, ఏమన్నాడంటే దేవుడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరి సంతోషము చేత ఆయన
హర్షించు.
హర్షిస్తాడంట. ఇక్కడ ఈ వచనంలో చూసుకుంటే ఆయనకి మన మీద ఉన్న ప్రేమ, మనకు ఆయన మీద ఉన్న ప్రేమ, దాన్ని బట్టి ఆయన చాలా సంతోషిస్తాడంట. అవునా కదా? ఇప్పుడు సపోజ్ మీకు ఇష్టమైన సేవకులు ఉన్నారు, మనకి మంచిగా అవుతున్న సేవకులు ఉన్నారు. వాళ్ళు ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి ప్రైజ్లో నాన్న ఎలా ఉన్నావు అన్నారనుకోండి, ఎట్లా అందరికీ చెప్తా ఆయన నన్ను ప్రైజ్లో నాన్న ఎలా ఉన్నారని అన్నావు, అవునా కదా? దేవుని ప్రతినిధి, ఆయన మనిషే, దేవుని ప్రతినిధిగా అలా పలకరించినప్పటికీ నీ హృదయంలో ఆనందం ఉప్పొంగిపోద్ది. అంటే ఆయన నీ మీద చూపించిన ప్రేమ నీకు ఆ విధంగా కనిపిస్తుంది. అదేవిధంగా నీవు దేవునిపై ప్రేమను చూపించావు అనుకో, ఆయన నీపై చూపించిన ప్రేమకి నీ యొక్క ఆనందానికి అద్దులుండవు. ఆయన కూడా అదే విధంగా ఆనందిస్తాడంట నీవు ఆయనపై చూపిన ప్రేమ విశ్వాసాన్ని బట్టి. ఆ ప్రేమను మరి మనం చూపిస్తున్నామో లేదో ఒకసారి మనం లాస్ట్లో పరీక్షించుకుందాం. అదే కాక సామెతలు 15:8 అధ్యాయం, సామెతలు 15:8 అధ్యాయం.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతులు ప్రార్థన ఆయనకు ఆనందకరము.
ఓకే, చాలు చాలు చాలు.
సరిపోద్దమ్మా.
ఏంటంట, ఆయనకు అర్పించే బలులంట.
భక్తిహీనులు.
దేవుని మీద ఇష్టం లేకపోయినా, ప్రేమ లేకపోయినా, వెళ్ళాలి నాకున్నది ఇచ్చేస్తాను తీసేసి పాకెట్లోంచి తీసేసి హ్యాండ్ బ్యాగ్లోంచి తీసేసి వేసేస్తే ఆయనకి ఇష్టం కాదంట. ఆయనకి ఇవ్వాల్సింది ఇవ్వాలి. కానీ యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట. ఇప్పుడు సపోజ్ నాకు ఇవ్వడానికి ఏమీ లేదు, కానీ నేను ఏం చేస్తాను, ప్రభా నేను ఇవ్వలేకపోయాను ఈసారి, మళ్ళీ ఇచ్చేలా ఉంచండి. ఎవరికైనా సాయం చేయాలనుకున్నాను, వాళ్ళకి ఇవ్వలేకపోయాను, నా దగ్గర లేదు, ప్రభా నేను వాళ్ళకి ఇవ్వలేకపోయాను, ప్రభా వాళ్ళకి హెల్ప్ చేయండి, వేరే మార్గం తెరండి అని మనం చేసే ఆ యథార్థవంతుల ప్రార్థన అంట ఆయనకంట ఇష్టం అంట. అవునా కదా? మన అందరం మన కలిమిలో నుంచి తీసుకొస్తాం, అవునా కదా? ఉన్న దాంట్లో కొంచెం ఉంచే తీసుకొస్తాం, కానీ మొత్తం వేసాం కదా. ఆ కాలం అంటే వాళ్ళు మొత్తం ఆస్తులు ఇచ్చారని అంటే అది వేరు.
కదా. ఇప్పుడు అలా ఇవ్వలేం. ఆస్తి ఇస్తే రేపు పొద్దున్న తినడానికి ఏమి ఉండదు, అంతే కదా. లేకపోతే వాళ్ళు బాగుపడిపోతారు ఇచ్చేస్తే అన్న కోణం. ఇప్పుడు అంత నెగిటివిటీ ఎక్కువైపోయింది మనకి. చెయ్యాలన్నా వాళ్ళకి ఉంది కదా, ఆ కోణాలన్నీ వదిలేసేయండి. ప్రభువు నీకేం చెప్పారు, నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు ఇవ్వద్దన్నారు, వీళ్ళు ఇవ్వద్దన్నారు, అది మానేసేయండి. నేను ఒక్క మనీ విషయం చెప్పట్లేదమ్మా, అన్నిటి విషయంలోనే చెప్తున్నాను నేను. సో వాళ్ళని బట్టి వీళ్ళ బట్టి కాదు, నీకు దేవునిపై ఉన్న ప్రేమను బట్టి ప్రతీది చెయ్యి. అదిగా ఇక్కడ ఏమన్నాడంట, ప్రార్థన యందు ఫస్ట్ ఆయన దేని యందు ఆనందిస్తున్నాడు? మనల్ని రక్షించడంలో ఆయనకి ఆనందం ఉంది. నెక్స్ట్ మనం ఆయనపై విశ్వాసం ఉంచడం, ఆయనపై ప్రేమ ఉంచడంలో ఆయనకి ఆనందం ఉంది.
ప్రార్థన.
ఇప్పుడు ఆయనకు ప్రార్థన చేయడం వల్ల కూడా ఆయనకి ఆనందాన్ని ఇచ్చేవారుగా ఉంటాం. ప్రార్థన ఒకటేనా, ఆయన స్తుతించడం వల్ల కూడా మనం ఆయనకి ఆనందాన్ని ఇస్తున్నామంట. కీర్తన 147 11వ వచనం ఇందాకే చదివాను కదా, 1వ వచనం చూడండి.
11. తన యందు
1వ వచనం.
యెహోవాను స్తుతించుడి, మనదే
యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. అబ్బా, ఇక్కడ మాట చెప్పారు ఏంటి? దేవునికి ప్రార్థన చేయడం ఇష్టం, ఆయన స్తుతించడం కూడా ఆయనకి ఇష్టం అంట. ఎట్లా అంట? మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. నువ్వు స్తుతి చేసి ఆరాధన చేసి ఆయన అడిగావంటే అది ఒప్పుకున్నాడు, ఆయన ఇస్తాడు నీకు. డిసైడ్ అక్కడ రాసేసాడు అనమాట బాండ్ పేపర్ మీద, నీకు ఇది ఇవ్వాలని. నువ్వు స్తుతి చేసి ఆరాధన చేస్తే, ఆయనకి ఇష్టమైంది చేస్తే నీకు అక్కడ సిగ్నేచర్ వచ్చేసింది అంతే కదా. దేనికోసం నువ్వు వెయిట్ చేయాల్సిన అవసరం లేదంట. అదే కాకుండా 1 సమూయేలు 15:22, 1 సమూయేలు 15:22, 1 సమూయేలు 15:22.
15:22 అమ్మా.
అవును.
లేకపోతే పక్కన 22 కదమ్మా. అందుకు సమూయేలు తను సెలవిచ్చిన
ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు అక్కడ ఏం చెప్పాడు, అదొకటి చాలు.
ఆజ్ఞ ఒకడు గైకొని
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు.
ఆజ్ఞను.
అది అక్కడ ఉంచేసింది. ఏంటంట, ఆయన చెప్పిన పనిని మనం చేస్తే, అంటే ఆజ్ఞ మనం చేస్తే ఏంటది, విధేయత చూపించడమే కదా. నేను చెప్తున్నాను, అటు వెళ్ళకండి ఇటు రండి అని అన్నాను అనుకో, మీరు అటు వెళ్ళట్లేదు ఇటే కూర్చుని అనుకో, నా విధేయత చూపించినట్టే కదా. అదేవిధంగా ప్రభు ఏదైతే ఆజ్ఞలు మనకు బోధించారో, ఏదైతే చెప్పారో దాన్ని మనం చేస్తున్నాము అంటే ప్రభుకి విధేయత చూపిస్తున్నామంట. అలా చూపించడం కూడా ఆయనకి ఎంతో ఇష్టం అంట. ఆ ఇష్టాన్ని, మన ప్రేమ పరిపూర్ణమైనది కాదు, అవునా కదా.
మన ప్రేమకి కానీ మన ఆశకి కానీ హద్దులు ఉండవు. కానీ దేవుని ప్రేమ అనేది పరిపూర్ణమైనది, అంతే కదా. పూర్ణం అని మనం దేన్ని అంటాం? బూరిలో పూర్ణనో ఎగ్గులో పూర్ణనో, అది ఫుల్గా ఉంటుంది కదా. నేను జోక్గా చెప్పలే, సీరియస్గా చెప్తున్నా. ఫుల్గా ఉంటుంది కదా. అటువంటి విధంగా ఆయన ప్రేమ పరిపూర్ణంగా ఉంటుంది. మనమైతే ఇంక చెప్పవసరం లేదు, ఎన్ని రకాల షేపులు ఉంటాయో తెలియదు. మనకి మన క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది మనుషులకి? అన్నీ నేను ఒకటి చదివింటాను, మనకి 99 మంచి చేసి ఒక్క చెడు చేసాడంటే అయిపోయాడు, అయిపోయిందా? ఇంక నెక్స్ట్ టైం ఎత్తి చూడం. ఇప్పుడు సపోజ్ మనకు అన్ని దేవుడు మేలే చేశాడు, ఏంటి? మనకి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, బిజినెస్ కొంచెం మంచిగా ఉంచాడు, మనల్ని బ్రతకనిచ్చాడు, అటు ఇటు తిరగడానికి అన్నీ ఇచ్చాడు. ఒక్క చిన్న కష్టం రాగానే ఏం చేస్తున్నాడు ప్రభు, ప్రార్థన చేయను నేను, ఇంకా ఏం చేస్తున్నాడు ఆయన, నేను ఇంక అసలు చర్చికి వెళ్ళను, ఏం చేయను అంటాం. అదే నోరు. ప్రభు అలా అంటాడా? ఇది ఇలా చేశాడు కదా, నేను ఇంక ఈ నుంచును నాశనం చేస్తానని అనుకుంటే భూమి మీద జనాలే ఉండరు కదా. ఆయన ప్రేమ పరిపూర్ణమైనది, నిన్న నేడు ఏకరీతిగా ఉండి మారింది. అందుకే ప్రభు ముందే నిబంధన పెట్టేశాడు, ఏమని? నీ యొక్క ఆశీర్వాదం, నువ్వు ఒబీడియంట్ అయ్యి, నువ్వు విధేయత చూపించి నా ఆజ్ఞలు వింటూ నాలో నీవు నడిచినప్పుడు నీ యొక్క ఆశీర్వాదం నీ తరతరాలు ఉంటుంది. అదే నువ్వు చెడ్డ పనులు చేసావు అనుకో, ఎంత ప్రేమ గలవాడు చూడండి, నీ యొక్క శాపం 3 తరాలు ఉంటుంది అన్నాడు. ఎన్ని తరాలు? 3 తరాలంట. అది తగ్గించాడు ఆయన, 3 తరాల వరకే పెట్టాడు. అప్పటికే తట్టుకోలే, ఆయన చెప్పిన శాపం అంటే ఇంక తట్టుకోలేం కదా. ఏమన్నాడు కయ్యూను? అయ్యో ఎవడన్నా నన్ను చూసి చంపేస్తే బాగున్నాను. అలాగే ఎలా కుదురుద్ది, నువ్వు హింసిస్తూ ఉండాలి తప్ప ఏమీ అవ్వకూడదు. నేను ఒకరోజు ఇక్కడి నుంచి కాకినాడ నుంచి వెళ్తున్నాను, వైజాగ్కి వెళ్తున్నాను. దేనికి వెళ్తుంటే సడన్గా అక్కడ బస్సు ఏదో ఎక్కాను అనమాట. బస్సు ఎక్కి కూర్చుని, బస్సు కాదు ఆటో ఎక్కాను. ఏ విషయం వెళ్ళానో నాకు గుర్తు రావట్లేదు, మర్చిపోయాను. ఎక్కి కారు, ట్యాక్సీలు వెళ్తాయి కదా, ట్యాక్సీలో ఎక్కిచ్చారు పాస్టర్ గారు. మేము వెళ్తున్నాం, ఆయన బండి మీద వస్తున్నారు, మేము బైక్లో వెళ్తున్నాం. అప్పుడు ముందు ఆయన మాట్లాడుతున్నాడు, అరే ఆడు ఆ రోజు అలా చేశాడురా, అందుకే ఆడికి శిక్ష పడాలి, ఆడిని వేసేద్దాం అన్నారు. వద్దురా వేయొద్దు, ఏ కాలు తీసేస్తే ఇంట్లో పడి ఉంటాడు, ఆడికి ఆ నరకం తెలుస్తుంది అంటున్నా. నేను షాక్, అంటే ఎక్కడో బయట ఏదో చూడగానే ఆయన మాట్లాడతాడు ఆ మాట. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఆ సందర్భంలో. అంటే మనుషులు తీసేస్తే ప్రాణం పోతుంది కదా, అలా కాదు, ఉండి ఆడు బాధపడుతూ ఉండాలి. వీడికి వ్యతిరేకంగా ఏదో చేశాడంట, ఏదో సైన్ పెట్టనన్నట్టు ఏదో చేశారంట, అందుకని తీయించేశారంట ఒకటి. అది నాకు అనవసరంగా ఈ కారు ఎక్కానని నాకు దడొచ్చింది అప్పుడు. అలాగా మనుషులు ఎలా ఉంటారు, మనిషి యొక్క ఆలోచన అలా ఉంటాయి కదా. ఆయనకి అప్పటి వరకు చేసాడు, ఒక్కదానికి లేదన్నందుకు ఆ విధంగా కక్షపూరితంగా పనిచేశారు. కానీ మన దేవుని ప్రేమ అలా ఉంటుందా? నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఇచ్చి, ప్రార్థన చేయకపోతే నీ వైపు చూడకుండా నీకు మొత్తం కష్టాలు ఇచ్చేసి అలా ఉంటాడా? లేదు. నీకు ఇష్టమైంది, నీ బాడీకి ఏంటి ఇష్టం? తినడం ఇష్టం, తింటావు. నీ శరీరానికి ఏమి ఇష్టం? బట్టలు కట్టుకోవాలి కలర్ఫుల్గా, అది ఇష్టం, చేస్తున్నావు. మీ పిల్లలకి ఏమి ఇష్టం? ఏ స్నాక్స్ ఇష్టం, తెస్తున్నాం. నీ భార్య భర్తలకి ఏమి ఇష్టం? వండి పెట్టాలి మంచిగా, పెడుతున్నాం. అన్నీ నీకు ఇష్టమైన సరౌండింగ్ ఉన్న వాళ్ళందరికీ అన్నీ చేస్తున్నావు. మరి ఎందుకు దేవునికి ఇష్టమైంది నువ్వు చేయలేకపోతున్నావు? ఏమంటే ఆయనకి ఇష్టమైనవి ఏంటో లిస్ట్ ఇచ్చాడు కదా ఇప్పుడు. ఏంటి? విధేయత చూపడం ఇష్టం, ప్రార్థించడం ఇష్టం, స్తుతించడం ఇష్టం, ఆయనపై విశ్వాసం ఉంచడం ఇష్టం, ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించడం ఆయనకి ఇష్టం అంట. ఇష్టాలన్నీ గుర్తుపెట్టుకోండి, లిస్ట్ రాసుకోండి. ఎవరికైనా ఏదైనా ఇష్టం రాసుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. ఏంటి ఆయనకి ఇష్టం? ప్రభువుకి ఏం చేస్తే ఆయన ఆనందిస్తాడంట ఈ విషయాల్లో, అవునా కదా? ఆయన యందు విశ్వాసం ఉంచడం ఆయనకి ఇష్టం, ఆయన బంధు భయభక్తులు గలవారంటే ఆయనకి ఇష్టం. ఇంకా ఆయనపై ఆనుకుని ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారు అంటే ఆయనకి చాలా ఇష్టం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. మనుషులకి ఏది ఇష్టమో దాన్ని నువ్వు చేసావు, అది వాళ్ళకి గుర్తుంటుందో గుర్తుండకపోతే మర్చిపోతారు. నాకు తెలిసి పలానా రోజు చేశారు నువ్వే గుర్తుపెట్టుకుంటావు, ఆ రోజు నేను ఆ కలర్ ఇచ్చాను, ఆ రోజు నేను ఆ గిఫ్ట్ ఇచ్చాను అని నీకు గుర్తుంటుంది. కానీ తీసుకున్నాడు ఎప్పుడో మర్చిపోతాడు. నువ్వు పలానా రోజు నేను అది ఇచ్చాను కదంటే అవునా ఎప్పుడు ఇచ్చావని అడుగుతారు కూడా. కానీ ప్రభు మర్చిపోడు. నీవు పలానా దినాన్న ఆ రోజున నీవు కార్చిన కన్నీరు నా బుడ్డిలో నా కవిలలో భద్రంగా ఉంది. నీవు ఆ రోజు చేసిన నీ విజ్ఞాపన, నీ ప్రార్థన ఇప్పటికీ నాకు జ్ఞాపకం ఉందని ప్రతీది కూడా అమూల్యంగా దేవుడు దాచుకునే దేవుడు. కనుక నీ ప్రార్థనని, నీ విజ్ఞాపనని, ఆయనపై ప్రేమని, ఆయన ఆజ్ఞలని విధేయతని కలిగి ఆయన యందు నువ్వు ప్రేమ కలిగి ఉంటే ఆయన ఖచ్చితంగా ఆనందిస్తాడు. అవునా కదా? ఈ పాయింట్ లిస్ట్ పెట్టుకొని మనుషులకి ఇష్టమైనవే కాదు దేవునికి ఇష్టమైనవి కూడా చేస్తూ ఉంటే అప్పుడు మీకు ఏది కావాలో అన్నీ వస్తాయి. అవునా కదా? ఇప్పుడు మీకు ఇష్టమైన వాళ్ళకి ఏమైనా పని చేశారనుకో, ఇవ్వరా? మీకు గిఫ్ట్స్ ఏమి ఇవ్వరా? గిఫ్ట్స్ అంటే మామూలు ఏదైనా. ఇప్పుడు సపోజ్ నా దగ్గరికి వచ్చి ఎవరైనా ఏదైనా హెల్ప్ చేశారనుకోండి, నేను వెళ్ళేటప్పుడు కొంచెం నేను ఏ డ్రెస్ నాకున్న దాంట్లో ఏ డ్రెస్ నాకు నచ్చింది ఏదో ఒకటి పెట్టి వెళ్తాను మనిషినిగా. ఇప్పుడు దేవునికి నువ్వు ఇష్టమైనది చేస్తున్నావు అనుకో, ఆయన ఇవ్వకుండా ఉంటాడా? ఇవ్వకుండా ఉంటాడా? మాండు. ఇవ్వకుండా ఉండడం అనేది జరగే జరగదు. మనుషులుగా మనకే కష్టం అంటే సృష్టికర్త ఆయన ఇంకేమి ఇవ్వాలి? కనుక ఆ సృష్టికర్తని నువ్వు మర్చిపోకుండా నేను స్తుతించడం, ఆరాధించడం చేయి.
అదేవిధంగా దేవునికి ఇష్టమైంది ఏంటో తెలుసుకుంటూ నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, ఆయనకి విధేయత చూపించినప్పుడు ప్రతి ఒక్కటి కూడా ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటారు. ఆయనకి ఇష్టమైంది చేస్తూ ఆయన యొక్క ప్రేమను సంపాదించుకోవాలి. ఆయన్ని సంతోషంగా మనం ఉంచుదాం, అవునా కదా? దాన్ని బట్టి మనం ముందుకి సాగుదాం. దేవుడి చిన్న వాక్యం దీవించిన గాక.